బోరుగడ్డ అనిల్ కుమార్, నందిగం సురేష్, వల్లభనేని వంశీ అంటూ వరుసగా వైసీపీ నాయకులందరూ అరెస్టులు అవ్వగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏకంగా జగన్ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసింది. రీసెంట్ గానే బయటపడ్డ లిక్కర్ స్కామ్ కేసులో వరుస పెట్టి జగన్ అనుచరులే అరెస్ట్ అవ్వడంతో అసలు ఈ కేసులో మెయిన్ జగనే అని, త్వరలోనే పోలీసులు అన్ని ఆధారాలతో అరెస్ట్ చేయబోతున్నారని, ఈ విషయం వైసీపీ వర్గాలకు కూడా తెలుసని కొందరు అంటున్నారు. అయితే జగన్ ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు? 3000 కోట్ల లిక్కర్ స్కామ్ లో జగన్ హస్తం కూడా ఉందా? ఇక జగన్ జీవితం జైల్లోనేనా? జగన్ అరెస్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? లిక్కర్ స్కామ్ కోసం జగన్ అనుచరులు 1000 కిలోల బంగారాన్ని ఎందుకు కొన్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ లో రోజుకో కొత్త విషయాలు బయటకొస్తున్నాయి. అలాగే రోజు అరెస్టులు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర IT సలహాదారుగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఏప్రిల్ 21న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. అలాగే మాజీ ఐఏఎస్ అధికారి మరియు జగన్ ఆఫీస్లో సెక్రటరీగా పనిచేసిన కె ధనంజయ రెడ్డిని, జగన్ దగ్గర ఓఎస్డీగా పనిచేసిన పి కృష్ణమోహన్ రెడ్డిని, జగన్ కు సంబంధించిన భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీని, spy agro industries managing director Sajjala Sridhar రెడ్డిని, రాజ్ కసిరెడ్డి పిఏ దిలీప్ని, వీళ్ళందరినీ హవాలా ద్వారా హెల్ప్ చేసిన చాణక్య అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఈ స్కామ్లో విజయసాయిరెడ్డి, వైసీపీ ఎంపీ పివి మిథున్ రెడ్డిలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ సరిగ్గా గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు పోలీసులు ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళంతా జగన్ కింద పనిచేసిన వాళ్లే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పినట్లు చేసిన వారే. దాంతో వీళ్ళంతా ఇప్పుడు వరుసగా అరెస్ట్ అవుతుండటంతో నెక్స్ట్ అరెస్ట్ అవ్వబోయేది జగనే అని అందరూ అంటున్నారు. ఈ విషయం మీద మీడియా అంబటి రాంబాబుని అడగగా, జగన్ ఇంతకు ముందే జైల్లో ఉండి వచ్చారు, జైలేమీ ఆయన కొత్త కాదని చెప్పగా పేర్ని నాని మాట్లాడుతూ జగన్ అరెస్ట్ అవుతారు, అయితే ఇప్పుడేంటి, ఆయన అరెస్ట్ అయిపోయినంత మాత్రాన ఏం మారిపోదు అని అన్నారు. ఇలా సొంత పార్టీ వాళ్లే జగన్ అరెస్ట్ గురించి డైరెక్ట్గా మాట్లాడుతుండటంతో జగన్ అరెస్ట్ అవ్వబోతున్నట్లుగా వాళ్ళకు కూడా తెలుసని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇప్పటికీ అధికారులు జగన్ ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే, జగన్ని ఇప్పుడు హడావిడిగా అరెస్ట్ చేసి కేసులో సాక్ష్యాలు దొరక్క జగన్ మళ్లీ బయటకు వస్తే ప్రభుత్వం మీద ప్రజలకు వ్యతిరేకత వస్తుంది. అందుకే పక్కా ఆధారాలతో అధికారులు జగన్ని లాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ విషయం గురించి జగన్ మాట్లాడుతూ, కావాలనే కూటమి ప్రభుత్వం తమ అధికారులను, నాయకులను కక్షగట్టి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తోందని, ఇప్పుడు అందులోకి తనని కూడా లాగాలని చూస్తుందని చెప్పారు. అయితే 2019 2024 మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ 3200 నుండి 3500 కోట్ల వరకు ఉండొచ్చని ఒక అంచనా. అలాగే ఈ స్కామ్లో రాయల్ స్టాగ్, బ్యాక్ పైపర్ అనే కొన్ని పేరున్న బ్రాండ్స్ మందుని ఆపి తమ సొంత బ్రాండ్స్ అయిన సుప్రీం, బ్రిలియంట్ బ్లెండ్ అని ఏవేవో రకరకాల బ్రాండ్స్ మందును ఎక్కువ ధరలకు అమ్మి లంచాల ద్వారా ప్రతి బాటిల్ నుండి 150 రూపాయల నుండి 600 వరకు దోచుకొని ఆ డబ్బుని తమ షెల్ కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ చేశారని తెలిసింది. ఇక ఈ లిక్కర్ స్కామ్ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి చంద్రబాబు నాయుడు గారు సీఎం కాగానే తన ఆఫీస్లో ఉండే కొన్ని విలువైన డాక్యుమెంట్స్ ని అధికారులకి కనపడకుండా మాయం చేశారని అనుమానం వచ్చిన కొంతమంది ఉద్యోగులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు అతన్ని కస్టడీలోకి తీసుకోవడం కోసం వాసుదేవరెడ్డి ఇంటికి వెళ్లి అక్కడ మరియు అతని సన్నిహితుల ఇళ్లలో తనిఖీలు చేసినప్పుడు అక్కడ వీళ్లు కిలోల కొద్ది బంగారం కొన్నట్టు దానికి సంబంధించిన రసీదులు దొరికాయి. దాంతో అందరూ ఒక్కసారి ఇంత బంగారు కొండ ఏంటి అని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు కొన్ని డిస్టిలరీలు, మద్యం సరఫరాదారుల రికార్డుని పోలీసులు పరిశీలించగా ఒక్కొక్కరు మినిమం 10 కేజీల పైన బంగారం కొనుగోలు చేసినట్టుగా తెలిసింది. దాంతో అందరూ పరిశీలిస్తే వారంతా కలిసి దాదాపు 1000 కేజీల పైన బంగారం కొనుగోలు చేసినట్టుగా తేలింది. 1000 కేజీల బంగారం అంటే దాని విలువ దాదాపు 530 కోట్లు. ఇక ఈ విషయం లోతులోకి వెళ్లే కొద్దీ ఇదంతా లంచాలు తీసుకోవడం కోసం ఈ మధ్య సిండికేట్ వేసిన ప్లాన్ అని పోలీసులకు తెలిసింది. ఇక ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ కి మద్యం సరఫరా చేసిన డిస్టిలరీలు, కంపెనీల రికార్డులని అధికారులు పరిశీలించగా బంగారానికి సంబంధించిన దాదాపు 300 నుంచి 400 కోట్ల రూపాయల లావాదేవీలు, దానికి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్ దొరికాయి. దాంతో లిక్కర్ నుండి లంచంగా వచ్చిన డబ్బుతో వైఎస్ఆర్సీపీ నాయకులు 400 కోట్ల విలువైన బంగారం కొన్నట్టుగా తెలిసింది. అయితే ఈ విషయం మీద ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుండగా వాళ్ళు దోచుకున్న డబ్బు సుమారు 1000 కోట్లకు ఉండొచ్చని న్యాయవాదులు అంటున్నారు. ఇక విచారణలో లిక్కర్ నుండి లంచం ద్వారా వచ్చిన డబ్బుని ప్రతి 5 రోజులకు ఒక్కసారి లెక్కలు చూసేందుకు రాజ్ కసిరెడ్డి నియమించిన మనుషులు ఉండేవారని, వచ్చిన సొమ్ము మొత్తం క్యాష్ రూపంలో ఉంటే ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో వారు ఆ డబ్బుని బంగారం రూపంలోకి మార్చాలని ముంబైలో బిలియన్ మార్కెట్ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ నుంచి దాదాపు 200 కోట్ల బంగారం కొనుగోలు చేసినట్టుగా సిట్ గుర్తించింది. మిగతాది తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయిన కొన్ని గోల్డ్ షాప్స్ నుంచి కొన్నారని, అలా కొన్న బంగారాన్ని డిస్టిలరీలు, మద్యం కంపెనీల అధినేతలు కసిరెడ్డి టీంకి అందజేయగా వాటిని బూనేటి చాణక్య అలియాస్ ప్రకాష్ తదితరులు మద్యం సిండికేట్ సభ్యులకు చేరవేసేవారని సిట్ గుర్తించింది. అలా కొన్ని సందర్భాల్లో డిస్టిలరీలు, మద్యం కంపెనీలు బంగారం కొనకుండా బులియన్ వ్యాపారులతో కుమ్మక్కై వారికి నగదు పంపేవారని, వారు తమ కమిషన్ తీసుకుని మిగతా మొత్తాన్ని మద్యం సిండికేట్కు చేరవేసేవారని సిట్ గుర్తించింది. ఇక వారికి దొరికిన రికార్డుల్లో బంగారం కొన్నట్టుగా జీఎస్టీ ఇన్వాయిస్లు కూడా ఉన్నాయి. ఇక ఆ బంగారం వాళ్ళ దగ్గర నుండి అనేక దేశాలకు వెళ్ళి అక్కడ ఆ బంగారం డబ్బుగా మారి అది మళ్ళీ ఇండియాకు రాగా ఆ డబ్బుతో తెలంగాణలో సినిమాలు, రియల్ ఎస్టేట్లు, హాస్పిటల్స్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టినట్టుగా అధికారులు గుర్తించారు. దాంతో ఈ లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ వ్యవహారం ఉన్నట్టు తేలడంతో ఇప్పుడు ఈ కేసులోకి ఈడీ ఎంటర్ అయింది. బోరుగడ్డ అనిల్ కుమార్, నందిగం సురేష్, వల్లభనేని వంశీ అంటూ వరుసగా వైసీపీ నాయకులందరూ అరెస్టులు అవ్వగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏకంగా జగన్ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసింది. రీసెంట్ గానే బయటపడ్డ లిక్కర్ స్కామ్ కేసులో వరుస పెట్టి జగన్ అనుచరులే అరెస్ట్ అవ్వడంతో అసలు ఈ కేసులో మెయిన్ జగనే అని, త్వరలోనే పోలీసులు అన్ని ఆధారాలతో అరెస్ట్ చేయబోతున్నారని, ఈ విషయం వైసీపీ వర్గాలకు కూడా తెలుసని కొందరు అంటున్నారు. అయితే జగన్ ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు? 3000 కోట్ల లిక్కర్ స్కామ్ లో జగన్ హస్తం కూడా ఉందా? ఇక జగన్ జీవితం జైల్లోనేనా? జగన్ అరెస్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? లిక్కర్ స్కామ్ కోసం జగన్ అనుచరులు 1000 కిలోల బంగారాన్ని ఎందుకు కొన్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ లో రోజుకో కొత్త విషయాలు బయటకొస్తున్నాయి. అలాగే రోజు అరెస్టులు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర IT సలహాదారుగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఏప్రిల్ 21న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. అలాగే మాజీ ఐఏఎస్ అధికారి మరియు జగన్ ఆఫీస్లో సెక్రటరీగా పనిచేసిన కె ధనంజయ రెడ్డిని, జగన్ దగ్గర ఓఎస్డీగా పనిచేసిన పి కృష్ణమోహన్ రెడ్డిని, జగన్ కు సంబంధించిన భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీని, spy agro industries managing director Sajjala Sridhar రెడ్డిని.